Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి బన్ పావు బాజీలోకి మామూలుగా పాలలోకి నంచుకొని తినడానికి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సింపుల్గా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి ఈ బన్ అనేది, ఈజీ ప్రాసెస్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో నేను 1 కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేను పావు కిలో పిండికి 1 కప్పు వేసుకుంటున్నాను. మొత్తం అన్నీ అయితే సరిపోతాయి. 1 కప్పు పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్ది. ఒక 4 స్పూన్లు అయితే పంచదార వేసుకోవాలి. కొద్దిగా స్వీట్గా ఉంటే బాగుంటుందండి. ఈ ప్లేస్లో మీరు వాటర్ ప్లేస్లో పాలనన్నా యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఈస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈస్ట్ వేసుకుంటే ఏంటంటే మనకి బాగా పొంగి బాగా ఫ్లఫీగా తయారవుతాయి బన్ అనేవి. ఈ విధంగా ఈస్ట్ వేసేసుకొని కలిపి వేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయాలి. బాగా నాని ఈస్ట్ అనేది బాగా ఉబ్బి బాగా తయారైద్ది. చూడండి, ఆ విధంగా ఎక్కడ ఎయిర్ బబుల్స్ లేకుండా నీట్గా కలిపేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి ఒక 10 నిమిషాలు. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, ఈస్ట్ అనేది బాగా పొంగి బాగా తయారైంది. ఇది ఒకసారి స్పూన్తో కలిపేసేసుకొని ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నానండి. మైదా పిండి బాగా జల్లించుకోవాలి. ఆ విధంగా మొత్తం కలిసేటట్టు వాటర్లో కలిపేసేసుకోవాలి ఈస్ట్. చూడండి, దీంట్లోకి ఏం అవసరం లేదు, ఇంకా బేకింగ్ సోడా కానీ ఏం అవసరం లేదు. ఒక్కొక్క కప్పు యాడ్ చేసుకుంటా కలుపుకోవాలి. పావు కిలో పిండి కలుపుకుంటున్నానండి, మైదా పిండి. చూడండి, ఈ విధంగా వేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేవి లేకుండా నీట్గా స్పూన్ తోటి కలిపేసేసుకోండి వాటర్లో. ఈ మైదా పిండి అనేది వాటర్లో తొందరగా కలిసిపోయిద్ది. మరీ అంత టైట్ కాకుండా మరీ అంత లూజ్ కాకుండా ఉండాలండి ఈ పిండి అనేది. అప్పుడు మనకి బన్ అనేది బాగా వస్తుంది. చూడండి, ఆ విధంగా చూసుకుంటూ కలుపుకోవాలి పిండి అనేది. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకోవాలంటే తక్కువగా చేసుకోవచ్చు, ఎక్కువగా తీసుకోవాలంటే ఎక్కువ మెజర్మెంట్ తీసుకోవాలండి. చూడండి, ఆ విధంగా కలిపేసుకొని ఒక కప్ అయితే యాడ్ చేసుకొని పావు కిలో పిండేనండి ఇదంతా. పిండి అనేది కొద్దిగా టైట్ అయిందాక కలుపుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదు. ఒకేసారి వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా కలుపుకున్నాం అనుకోండి, మనకి బాగా వస్తాయి బన్ అనేవి. ఒకేసారి యాడ్ చేసామనుకోండి పిండి అనేది టైట్ అయిపోయింది, ఎంత కలుస్తుందో కూడా మనకు తెలియదు. చూడండి, మొత్తం ఆ విధంగా వేసేసుకున్నాను.
మరీ టైట్గా ఉండకూడదండి, మరీ లూజ్గా ఉండకూడదు. ఆ విధంగా మొత్తం అయితే కలిపేసేసుకోవాలి. ఈ వాటర్ ప్లేస్లో అనేది పాలన్నా యాడ్ చేసుకోవచ్చండి. పాలు వేసుకుంటే ఏంటంటే మనకి 2 డేస్ కల్లా అయిపోవాలి బన్ అనేది, లేదా స్మెల్ వస్తుంది. వాటర్తో చేసుకుంటున్నాం కాబట్టి ఒక వారం రోజులు ఫ్రెష్గా బాగుంటుంది. పిండి అనేది ఆ విధంగా బాగా బెడ్ చేసుకోవాలి. చూడండి, బాగా కలుపుకేసేసుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి ఎయిర్ బబుల్స్ అనేవి ఎక్కడా లేకుండా. అలా నీట్గా కలిపేసేసుకోవాలి. కలిపేసేసి కొద్దిగా ఆయిల్ దాని మీద వేసుకున్నారనుకోండి, బాగా ఆయిల్ వేసేసుకొని కొద్దిగా కలిపి పెట్టుకున్నారనుకోండి బాగా ఇంకా పొంగి బాగుంటుంది. చూడండి, కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇది కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఇది బాగా పిండి అనేది మనము కలిపి పెట్టుకున్నప్పుడే బాగా కలుపుకోవాలండి చేత్తోటి. అప్పుడు మనకి బన్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది బేకరీలో ఉన్న మాదిరిగా. అలా కిందేసేసుకొని మీరు రోల్ మీద బాగా చేతితోటి మద్దనా చేసుకోవాలి ఈ పిండి అనేది. చూడండి, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పిండి యాడ్ చేసుకోబాకండి, ఆయిల్ వేసేసుకొని రెండు చేతులతోటి ఎంత వీలైనంత వరకు పిండిని ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, అంత టైట్గా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా కలుపుకోవాలి ఒక రెండు చేతితోటి. ఆ విధంగా కలుపుకుంటేనే మనకి బన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఒక చెయ్యి ముందుకు అనుకుంటూ ఒక చెయ్యి టైట్గా లాగి పెట్టుకొని పిండి అనేది ఆ విధంగా ప్రెస్ చేసుకుంటూ పిండిని ఆ విధంగా కలుపుకోవాలండి. కొద్దిగా ఆయిల్ మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలన్నా కలుపుకోవాలి పిండి అనేది. చూడండి, ఆ విధంగా మొత్తం అయితే చేత్తోటి అరిచేయితోటి ఒత్తినట్టు ప్రెస్ చేసినట్టు కలుపుకోవాలి. పిండి ఆ మాదిరిగా ఉండాలి మనకి. మీకు ఎక్కడన్నా లైట్గా అతుక్కుంటే లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకోండి, ఊరకనే లెగిసి వచ్చేసిద్ది ఈ పిండి అనేది. చూడండి, ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత ఒక రౌండ్గా చుట్టేసేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసేసి కుంటూ చేత్తోటి అలానే చేసుకోవాలండి. కొంతమంది కలిపి పెట్టేసి చేస్తుంటారు, సరిగా రావు, బాగా పొంగవు. ఈ విధంగా చేశారనుకోండి బాగా పర్ఫెక్ట్గా వస్తాయి మనకి.
చూడండి, ఆ విధంగా బాల్ లాగా తయారు చేయాలి పిండిని. ఆ విధంగా కలిపి పెట్టేసేసుకొని పిండి కలుపుకోవడమైనా కొద్దిగా కష్టం అండి, మొత్తం ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక బౌల్లో అయితే ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసేసుకొని ఈ పిండి అందులో వేసేసుకోవాలి. ఈ పిండి అనేది బాగా పొంగిద్దండి, అందుకని కొద్దిగా పైన ఎత్తుగా గిన్నె అనేది పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా ఆయిల్ ఒక స్పూన్ వేసేసారనుకోండి, పిండి బాగా టైకుండా బాగా స్మూత్గా ఉంటుంది. అలా పేపర్తో క్లోజ్ చేసేసి ఒక గిన్నె అయితే బాల్ ఇచ్చేసేసుకోవాలి. ప్లేట్ కానీ కొద్దిగా ఎత్తుగా ఉండేది బౌల్ అయితే బాల్ ఇచ్చేసేసుకోండి. ఆ విధంగా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఆ 10 నిమిషాలు ఆగిన తర్వాత చూడండి పిండి అనేది ఎలా పొంగిందో. ఈస్ట్ వేసుకోబట్టి మనకి ఈ పిండి అనేది ఈ విధంగా పొంగిద్ది. బన్లో ఈస్ట్ కంపల్సరీగా వేసుకోవాలండి, అప్పుడే మనకి బయటకు ఉన్నంత ఇదిగా వస్తాయి. చూడండి, ఆన్లైన్లో దొరికిద్ది మనకి, ఎక్కడైనా బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుద్ది ఈస్ట్. ఈ విధంగా మొత్తం పేపర్ అయితే పక్కన తీసేసి చూడండి ఎంత బాగా పొంగిందో పిండి, ఆ విధంగా వస్తుంది. ఇది మళ్ళీ ఒక చేతితోటి బాగా కలిపేసి, గట్టిగా కలుపుకోకూడదండి. ఇప్పుడు పొంగింది కాబట్టి మనం లైట్గా ప్రెస్ చేసినట్టు కలుపుకోవాలి. చూడండి, ఆ విధంగా పిండి పొంగిందాక మనం పిండిని కలుపుకోకూడదు. ఆ విధంగా లైట్గా ఆయిల్ టచ్ చేసేసుకొని పిండి అంతా ఒక ప్లేట్లో కానీ కింద కానీ వేసేసుకోవాలి. చూడండి, అలా బౌల్ పెడితే ఎలా దిగిపోయిందో, లోపలికి చేయి పెడితే ఆ విధంగా వస్తుంది పిండి అనేది మనం కలుపుకునే విధానం బట్టే. చూడండి, ఈ పిండి మొత్తం ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి. ఇలా ఎయిర్ బబుల్స్ పోయిందాక మధ్యలోకి అలా ప్రెస్ చేసుకుంటే సరిపోయిద్ది. స్మూత్గా అనుకోవాలండి. ఇప్పుడు పిండిని ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఆ విధంగా మొత్తం ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నారనుకోండి, అడుగున అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తము ప్లేట్లో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని పిండిని మనం చేతితోటి కలుపుకోకూడదండి, తేలిగ్గా అనుకోవాలి. ఆ విధంగా చూడండి, ఒకే సైడ్ అనుకోవాలి పిండిని అనేది. నేనైతే రెండు భాగాలుగా చేస్తున్నానండి పిండి. చూడండి, ఆ విధంగా మీ కాడ నైఫ్ కానీ ఏదైనా కట్ట కానీ ఉంటే ఆ విధంగా చిన్న చిన్నవి ఒకే సైజులో కట్ చేసుకోవచ్చు పిండిని. చూడండి, అలా రోల్ లాగా చేసి కొద్దిగా పొడవుగా మనకు బన్నులు తయారు చేసుకోవటానికి అలా కట్ చేసేసుకోవాలి సమానంగా. ఎన్ని చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, ఇవి బాగా పొంగు తీయండి, ఉబ్బు తీయి, అందుకని చిన్న సైజులో కట్ చేస్తున్నాను. పెద్దవి చేశారనుకోండి మరీ పెద్దగా అయిపోతాయి, అందుకని నార్మల్ సైజులో చేసుకోండి సరిపోద్ది. నేను నార్మల్ సైజులో చేసుకోవడానికి అలా కట్ చేసి ఓవెన్లో చేసుకుంటున్నానండి. ఇలా ప్లేట్ ఓవెన్లో ఉంటుంది కదా, అలా ప్లేట్ వేసేసుకొని ఇవి ఇలా పేపర్ నాప్కిన్ వేసేసుకొని అడుగున లైట్గా ఆయిల్ పూసేసుకోవాలి. ఆ విధంగా ఇలా ఆయిల్ పూసేసుకుంటే ఏంటంటే బన్ను కనుక్కోకుండా ఉంటాయి. ఎడ్జెస్కి కూడా పూసుకోవాలి, ఎందుకంటే కొద్దిగా వెడల్పుగా బన్ అనేది బాగా ఉబ్బి వస్తుంది. చూడండి, ఆ విధంగా మొత్తం ఆయిల్ అనేది పేపర్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఆ విధంగా పూసుకున్న తర్వాత ఎడ్జెస్ కూడా పూసుకున్నారనుకోండి, ఏదన్నా అతుక్కున్నా కానీ ఎమ్మటే లేసి వస్తుంది. లైట్గా అలా మైదా పిండి చల్లేసేసుకుంటే సరిపోయిద్ది. ఆ విధంగా వేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్నాం కదా, వాళ్ళు ఎడ్జెస్కి కూడా వేసేసుకోవాలి. చూడండి, ఇదే ప్రాసెస్ మనం గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు. ఒకసారి నేను గ్యాస్ మీద కూడా పెట్టి చూపించానండి, వీడియో పెట్టి. ఓవెన్లో ఇదే చేస్తున్నాను. చూడండి, అలా తీసేసుకొని పిండి అనేది మనం ప్రెస్ చేయకుండా మనం వన్ సైడే అలా అనుకోవాలి, రౌండ్గా బాల్ లాగా చేసుకోవాలి. చూడండి, చేత్తోటి ఆ విధంగా అనుకోవాలి. అప్పుడు బాగా బన్ అనేది బాగా పొరలు పొరలుగా వస్తుంది. ఆ విధంగా అనుకోవాలి. వన్ సైడే మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, అలా రౌండ్గా చేసి ఒక్కోటి ఒక్కోటి అయితే పెట్టేసేసుకోవాలి. అలా చేసుకున్నాం అనుకోండి బాగా పొరలు పొరలుగా బాగా వస్తుందండి బన్ అనేది. ఇంకా మొత్తం అదే విధంగా చేసి పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా మనం చపాతీ చేసుకుంటాం కదా, మడతేసినట్టు ఒకే సైడు ఫోల్డ్ లాగా చేసేసుకోవాలి రౌండ్గా. చూడండి, ఆ విధంగా అంత సైజ్ అయితే సరిపోయిద్ది. మరీ లా సైజ్ అయినా కానీ ఇంకా ఉబ్బు తీయండి. చూడండి, ఆ మాదిరిగా చేసేసుకొని ఒక క్లాత్ అయితే వేసేసి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి వీటిల్ని. ఇంకా బాగా ఉబ్బి బాగా పొంగు తీయండి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను.
సైజు ఎంత పెరిగిందో ఆ విధంగా బాగా ఉబ్బిన తర్వాత 10 నిమిషాల తర్వాత లైట్గా పాలైతే పైన అప్లై చేస్తున్నాం. ఇలా పాలు పూస్తే ఏంటంటే బాగా ఎర్రడాలుగా బాగా కనిపిస్తాయండి. చూడండి, మంచి కలర్లో వస్తాయి. పాలు యాడ్ చేసామనుకోండి, కాచి చల్లార్చిన పాలు. సైజ్ చూడండి ఎంత బాగా ఉబ్బిందో. అందుకని చిన్న సైజ్ చేసుకున్నాం అనుకోండి ఈ సైజులోకి వస్తాయి. దాని మీద లైట్గా మూడిట్ల మీద అయితే నేను తెల్ల నువ్వులు ఉంటాయి కదా వేసుకుంటున్నాను. ఇష్టమైతే వేసుకోవచ్చు, కొద్ది చూడటానికి బాగుంటాయండి, తినటానికి కూడా టేస్ట్గా. చూడండి, ఆ విధంగా మూడింటి మీద అయితే వేసేసుకున్నాను. తెల్ల నువ్వులు మనకి ఇంట్లోనే ఉంటాయి కదా, ఆ విధంగా వేసేసుకొని ఇవైతే ఓవెన్లో పెట్టేస్తున్నానండి. చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. 2 సైడ్స్ పెట్టుకోవాలి. చూడండి, ఆ విధంగా పెట్టేసి 2 సైడ్స్ పెట్టుకున్నారనుకోండి, పైన హీట్ అయితే కింద హీట్ అయిద్ది. అలా 30 మీద పెట్టుకుంటున్నాను, సరిపోయిద్ది. చూడండి, 30 మీద అయితే సరిపోయిద్ది. ఇంకా అదే బెల్లు కొట్టిద్దండి అయిపోగానే. ఇంకా అయిపోయే తర్వాత చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా వదిలేసేయాలి. ఇంకా అయ్యేలేక బాగా ఉబ్బుతీయండి. చూడండి, తీసిందాక చూపిస్తున్నాను ఎలా వచ్చినాయో. ఇలా తీసిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ. నేను నెయ్యి అయితే పూసుకుంటున్నాను. చూడండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ పూసుకున్నారనుకోండి బాగా మెత్తగా స్మూత్గా ఉంటాయండి బన్ అనేవి. ఆ విధంగా పూసేసుకొని ఎంచక్క ఒక్కొక్కటి తీసేసి పిల్లలకైతే ఇచ్చేసుకోవచ్చండి. పాలల్లో కూడా వేసుకోవచ్చు. ఇలా పూసేసి 10 నిమిషాలు పక్కన పెట్టుకొని తీసేసుకున్నారనుకో.